వారి ఇనాగ్రల్ ఫంక్షన్ తర్వాత ఆ సంస్థ గారి సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి మహోత్సవం మన కృష్ణా మండలంలో గల అన్ని హై స్కూల్స్లో ప్రతిభ గావించిన విద్యార్థి విద్యార్థినులకు సన్మానం చేయుటకు వచ్చినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు అతిథులుగా వచ్చినటువంటి పులిరాజ్ సార్ ప్రధాన వక్త గారు మరియు నా గురు సమానం రిటైర్డ్ జిహెచ్ఎం భాస్కర్ సార్ గారు మరియు వేదికపై ఉన్న నా మిత్రులు, ఎంపీటీసీలు, సర్పంచులు, ప్రిన్సిపాల్స్, మా సీనియర్ జిహెచ్ఎం రిటైర్డ్ నాకు చాలాసార్లు సర్వీస్తో సపోర్ట్ చేస్తూ నాకు గైడ్ చేస్తున్నటువంటి రాఘవేందర్ సార్ గారు మరియు ఎంపీటీసీ గారు, జూనియర్ లెక్చరర్ గారు, మన వెంకటరెడ్డి సార్ గారు, తిమ్మప్ప సార్ గారు, ప్రధానంగా ఈ బీటీఎం సంస్థ సంస్థాపకులు తిమ్మప్ప అండ్ టీం కృష్ణ గారు, అందరి పేర్లు తెలియదు కానీ మన్నించాలి. అట్లాగే ఈ ఒక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రియమైన విద్యార్థులు, విద్యార్థినులు, వారి తల్లిదండ్రులు, విఐపీస్, చాలా ఊర్ల నుంచి నేను చూస్తున్నా, హిందూపూర్, కృష్ణ, ముడుమాల్, గుడెవల్లూరు, కున్సి అన్ని ప్రాంతాల నుంచి పేరెంట్స్ వచ్చినారు. అందరికీ మక్తల్ నుంచి, మహబూబ్ నగర్ నుంచి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున నమస్కారాలు చేస్తూ నేను ఎక్కువ మాట్లాడను. చాలా విషయాలు రాఘవేంద్ర సార్ గారిని, మన వక్తలు గారి మాట్లాడినారు. ప్రధాన వక్త గారి మెసేజ్ మేము వినాల్సి ఉంది. నా డిపార్ట్మెంట్ సంబంధించి ఎడ్యుకేషన్కి సంబంధించిన కొన్ని విషయాలు మాత్రమే మీతో పంచుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు సేవా సంస్థ వాళ్ళు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు మా డిపార్ట్మెంట్ తరఫున ఈ ఒక కార్యక్రమానికి ఎట్లా సపోర్ట్ దొరికింది జిల్లా స్థాయిలో అనేది ఒక రెండు నిమిషాలు చాలాసార్లు నేను మీటింగ్లో చెప్పిన, ఇలాంటి మార్చ్ నెలలో జరిగినటువంటి ఒక మీటింగ్లో కూడా ఇక్కడ చెప్పిన, ఈ యొక్క పుణ్యక్షేత్రంలో చాలా కార్యక్రమాలు జరుగుతుంటాయి. మా పిల్లలకి మార్చ్ కన్నా ముందు, ఎగ్జామ్ కన్నా ముందు మోటివేషన్ క్లాస్ ఇస్తుంటారు, తర్వాత పాస్ అయిన తర్వాత సన్మానం చేస్తుంటారు, తర్వాత హాస్టల్ తీసుకుపోయి అడ్మిషన్ చేస్తుంటారు. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ యొక్క సేవా సంస్థ వారికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున, మండల జిల్లా విద్యాశాఖ తరఫున వారికి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఒక్క కార్యక్రమానికి ఇంత అందంగా రూపొందించినారు. దీని వెనుక మీకు ఎంత తెలుసు, ఇక్కడ చాలామంది టీచర్లు ఉన్నారు. ఒక సంవత్సరం పాటు పదివ తరగతి పిల్లలకి తయారు చేయడంలో చాలా మా టీచర్లు టెన్షన్ పడుతూ ఉంటారు. టీచర్లు ఒక జూన్ నుంచినే మనం టార్గెట్ తీసుకుంటాం. మార్చ్ నెలలో ఎట్లా వాళ్ళకి ప్రమోట్ చేయాలి, ఎట్లా పాస్ చేయాలి, ఎట్లా వాళ్ళకి మంచిగా మార్క్స్ తీసుకురావాలని ప్లానింగ్తో పాటు అడాప్షన్ తీసుకొని మేము చేస్తూ ఉంటాము. ఆ ఒక్క తరుణంలో జూన్ జూలైలో మాకు జిల్లా కలెక్టర్ గారు విద్యాశాఖ అధికారు అధికారి గారు మీటింగ్లు పిలుస్తూ ఉంటారు. ఆ మీటింగ్లలో నేను చాలాసార్లు నెలకు రెండు సార్లు మీటింగ్లు పోతుంటా కాబట్టి అప్పుడు కృష్ణాలో ఉంటే నేను కృష్ణా హెడ్ మాస్టర్గా, తర్వాత ఇప్పుడు ముడుమాలకు వచ్చినాను. అక్కడ నుంచి నేను రిప్రజెంటేటివ్ చేసేటప్పుడు చాలాసార్లు జిల్లా విద్యాశాఖ అధికారికి, DO గారికి మరియు కలెక్టర్ గారికి పర్సనల్గా రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను ఎందుకంటే ఈ మండలం వాసి కాబట్టి, కృష్ణా నేటివ్ ప్లేస్ కాబట్టి, అక్కడే కన్నడ మీడియం బ్యాక్గ్రౌండ్ కాబట్టి నేను సెంటిమెంట్తో చాలాసార్లు అధికారులకి కొంచెం విన్నవించుకుంటుంటా, సార్ మా కృష్ణాలో హై స్కూల్ ఒకటే, జిల్లా మొత్తంలో ఒకటే కన్నడ మీడియం హై స్కూలు, అక్కడ ఒక పది ఊర్లలో హిందూపూర్, గుర్జాల్, తంగడిగి, కుస్మూర్తి, చేగుంట, ఐనాపూర్, ఇక్కడంతా కన్నడ టీచర్స్ ఉంటారు, కన్నడ పిల్లలు ఉంటారు. అక్కడ టీచర్లు చాలా తక్కువ మంది సార్, మాకు సమస్యలు చెప్తూ ఉంటా వాళ్ళకి, అది మైనారిటీ లాంగ్వేజ్ కాబట్టి. అప్పుడు చెప్పండి మీకేం కావాలన్నప్పుడు ఒక పదుల సార్లు కలెక్టర్ గారిని కలిసి ఒకటే కోరిన, సార్ మా దగ్గర కృష్ణాలో ఫిజికల్ సైన్స్, బయో సైన్స్ గత ఇరవై ఏళ్ళుగా ఫిలప్ కాలే, దయచేసి మేము టూ ఇయర్స్ నుంచి విద్యా వాలంటీర్ వ్యవస్థ రద్దయినప్పటి నుంచి ఒక మహేష్ అని ఒక మహేష్ నాయక్ అని ఒక పిల్లగాని మా శిష్యుని మేము స్టాఫ్ పరంగా ఐదు ఐదు వందలు అందరు వేసుకుని టీచర్ని పెట్టుకున్నాం సార్, విద్యా వాలంటీర్ని. మేము ఎంత పెట్టుకుంటాం, ఒక్కరిని పెట్టుకుంటాం, ఇద్దరిని పెట్టుకుంటాం, కానీ స్కూల్ మొత్తంలో ఒక ఐదు మంది కావాలి. అట్లా ఉన్నప్పుడు మాకు చాలా ఇబ్బంది ఉందంటే చాలాసార్లు అడిగిన తర్వాత మా కృష్ణకి నలుగురు, హిందూపూర్కి ఇద్దరు, చేగుంటాకి ముగ్గురు, తంగడికి ముగ్గురు, ఇట్లా పన్నెండు మంది శాంక్షన్ చేయడం జరిగింది. విద్యా volunteers nine thousand rupees per month, eight lakhs seventy thousand నా అకౌంట్లో వేశారు సార్. మీరు పో, ఒక సంవత్సరం వరకు ఏమని చేసుకో, నా వద్ద రావద్దు అని కోయ శ్రీహర్ష గారు కలెక్టర్ గారికి. తర్వాత అక్కడితో ఆగలే. తర్వాత ఏమైంది, రాజేశ్వర సార్ కలిసిండు గొడవలు హెడ్ మాస్టర్. నేను అక్కడ కృష్ణా కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ని. ఏమయ్యా నీ కాంప్లెక్స్ కూడా తెచ్చుకుంటే నాది ఎట్లా అంటే మళ్ళీ పోదాం అని మళ్ళీ పోయినా. పోతే సార్ మా కృష్ణా మండలానికి డిఎస్సిలో మాత్రమే టీచర్లు వస్తారు, ట్రాన్స్ఫర్స్ అయితే వెళ్ళిపోతారు. అప్పటికే మంచిగా పనిచేసేటువంటి వెంకటరెడ్డి సార్ లాంటి వాళ్ళు వెళ్ళిపోయినారు త్రీ సెవెంటీన్లో. నేను కూడా ఆదిలాబాద్ ఆదిలాబాద్ పోయేవాడిని, కొంచెం మిగిలి ఉన్నా. లాస్ట్ మూమెంట్లో వస్తుంది వస్తుంది, నేను రాజేశ్వర్ లిస్ట్లో ఉండే లాస్ట్ మూమెంట్లో మిగిలిపోయినది. మంచి మంచి టీచర్లు వెళ్ళిపోయినారు సార్. మళ్ళీ డిఎస్సి అయ్యే వరకు మాకు టీచర్లు రారు. కృష్ణా మండలం అంటే మొత్తం ఎస్సీ ఖండంలో బ్యాక్వర్డ్ గట్టు మండలం, తర్వాత కృష్ణా మాంగ మండలం సార్. ఎందుకంటే ఇక్కడ టీచర్లు వచ్చేదే డిఎస్సిలో, ట్రాన్స్ఫర్స్ అయితే వెళ్ళిపోతారు, ప్రమోషన్స్ లేవు ఏడేళ్ల నుంచి. దయచేసి ఈ కాంప్లెక్స్ అంటే ఇక్కడ కూడా ఒక పన్నెండు మంది ఇవ్వడం జరిగింది, ట్వెల్వ్ మెంబర్స్. మళ్ళీ ఆ సార్ అకౌంట్లో ఒక ఎయిట్ ల్యాక్స్ సెవెన్ థౌసండ్ చేసి ముడుమాలకి ముగ్గురు, గొడవలకి ముగ్గురు, ముడుమాల ప్రైమరీ స్కూల్కి ఇద్దరు, ఇట్లా ఒక టోటల్ ఒక చిన్న రిక్వెస్ట్తో సార్ ఒక దాదాపు ఇరవై ఆరు మంది విద్యా వాలంటీర్లు ఇచ్చినారు. ఇచ్చింటే అక్కడికే ఆగలేదు అది. మాది మళ్ళీ మాంగూరు రోడ్ పోయి రిప్రజెంట్ చేసినారు, వాళ్ళకు ఒక పది మంది, టోటల్ జిల్లాలో ఎయిటీ సిక్స్ మెంబర్స్ ఇచ్చారు గౌరవ కలెక్టర్ గారు. నేను ఎందుకు చెప్తున్న ఈ విషయం అంటే సపోర్ట్ చేసిన వ్యక్తికి ఎంకరేజ్ చేయాలి. మా సంస్థ వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకుంటున్నా, మీ బాడీ ఈ మాకు చేసిన సన్మానం ఒక్కసారి గౌరవ కలెక్టర్ గారికి అపాయింట్మెంట్ తీసుకొని వారికి పోయి మా మండలం తరఫున సన్మానం చేయండి. నెక్స్ట్ ఇయర్ జూన్లో మళ్ళీ అడగడానికి వస్తుంది, కరెక్టా కదా? ఇవి ముప్పై ఆరు మంది, ముప్పై రెండు మంది ఒక తొమ్మిది వేలు మేము ఎంత ఇవ్వగలం చెప్పండి? ఈ లక్షల లక్షలు ఇచ్చి ఎవరు ఇయ్యరు. వాళ్ళ రివాల్వింగ్ ఫండ్ ఓన్లీ డెవలప్మెంట్ కొరకి, డ్రైనేజీల కొరకి, ఎక్కడైనా రిపేరింగ్ ఉంటుంది. టీచర్లకు ఎవరు అడగరు, గవర్నమెంట్ స్కూల్కి ఎవరు పట్టించుకోరు. కానీ గౌరవ కలెక్టర్ కోయ హర్ష గారు ఎప్పుడు అడిగితే అప్పటికి మాకు సపోర్ట్ చేసినారు. కాబట్టి మీ సంస్థ తరఫున మేము కూడా మా తరఫున చేస్తూ ఉన్నాం. మీరు కూడా పోయి చెప్తే మళ్ళీ జూన్లో పోయి అడగడానికి ఉంటుంది సార్ అని, అవునా కదా? మళ్ళీ టీచర్లు ఏంటంటే అప్పుడు మార్చి వరకు వాళ్ళకి జీతాలు ఇచ్చి పంపించినాం. ఇట్లా సపోర్ట్ చేస్తున్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ కోయ హర్ష గారికి, అబ్దుల్ గనీ DO గారికి మీ వేదిక తరఫున, మీ అందరి తరఫున చప్పట్లతో సన్మానం వాళ్ళకి ఒక గౌరవం తెలుపుతూ thanks చెప్తా ఉన్నాను యాజ్ ఎ నోడల్ ఆఫీసర్గా. ఇది మా డిపార్ట్మెంట్ నుంచి జరిగినటువంటి ఒక సపోర్ట్. తర్వాత మా టీచర్లు, మా ముడుమాల్ స్కూల్లో నేను మళ్ళీ సెప్టెంబర్లో ముడుమాల్కి వచ్చినప్పుడు ముగ్గురే టీచర్లు, అక్కడ కూడా ముగ్గురు విద్యా వాలంటీర్లు తీసుకొని ఒక మంచి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ రిజల్ట్ రావడం జరిగింది. ఇంత చేసిన తర్వాత మన కేజీబీ కృష్ణాలో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం జరిగింది. అట్లా కుంచిలో మంచి రిజల్ట్ వచ్చింది, గుడేవల్లో మంచి రిజల్ట్ వచ్చింది. ఇట్లా మండలం మొత్తంలో మంచిగా వచ్చి కింది నుంచి ఐదో స్థానంలో ఉన్న జిల్లా పైనుంచి ఫిఫ్టీన్ో స్థానంలో వచ్చింది. అంటే కింది నుంచి ఐదో స్థానంలో ఉండేవి, అంటే ఎక్కడో ఒక ఇరవై ఎనిమిది స్థానంలో ఉండేది. గౌరవ కలెక్టర్ చేసిన కృషి, విద్యాశాఖ చేసిన కృషి వల్ల మనం ఈసారి గర్వించేదగ్గ రిజల్ట్ తీసుకురాగలిగినాం. టాప్ ఫిఫ్టీన్లో మన జిల్లా ఉండడం, టాప్ మాగనూరు మండలం, కృష్ణ మండలం ఉండడం మాకు ఒక మంచి ఎంకరేజ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా మేము వచ్చే రోజుల్లో కూడా జూన్ నుంచి మార్చి వరకు జరిగే కార్యక్రమాల్లో మనం టీచర్లు ఏం చేస్తామంటే చాలామంది చెప్తుంటారు, రాఘవేంద్ర సార్ చెప్పే మీరు చదువు ఇది చేయకండి, ఏమంటే స్టాప్ చేయకండి అంటే, మా టీచర్లకు అడాప్షన్ చేసినాం. ప్రతి స్కూల్లో ఐదైదు మంది పది పది మంది తీసుకుని పోయి జూనియర్ కాలేజ్లో మీరు అడ్మిషన్ చేయాలా, ఐటీఐ చేయండి, కన్నడ మీడియం చేయండి, తెలుగు మీడియం చేయండి, ఇంగ్లీష్ మీడియం చేయండి, ఎక్కడైనా పోయి అడ్మిషన్ చేయండి అని దత్తకి తీసుకొని వాడు తీసుకుని పోయి హాస్టల్లో ఇచ్చే వరకు ఇడిసే ప్రసక్తి లేదు. అలాంటి ఒక టార్గెట్స్ మా టీచర్లు తీసుకున్నారు అన్ని స్కూల్స్లో. పాస్ చేయడం ఒకటి కాదు, మంచిగా మార్క్స్ వచ్చిన తర్వాత ఇక్కడ ఓన్లీ ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళే ఉన్నారు. మిగతా అందరి పిల్లలకి తీసుకుని పోయి కాలేజీలో పెట్టే వరకు ఇడిసే ప్రసక్తే లేదు. కర్ణాటక గవర్నమెంట్ నుంచి కొట్లాడి ఒక ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకున్నాము. ఒక సిటీ బస్ కృష్ణాకి వేపించడం జరిగింది పిల్లల కొరకు. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కృష్ణాకి వస్తుంది, సాయంత్రం ఐదుకి కాలేజ్ నుంచి వాళ్ళకి ఫ్రీ బస్ పాస్ కూడా ఇవ్వడం జరిగింది. అలాంటి కార్యక్రమం రెండు రాష్ట్రాల నుంచి మేము సపోర్ట్ తీసుకుంటాం. ఇక్కడ మా జిల్లా గడుపుతాము, అక్కడ ఆ కలెక్టర్ గడుపుతాం. మేము కన్నడ మీడియం ఎక్కడ పోవాలా, మైనార్టీ లాంగ్వేజ్ ఎక్కడ పోవాలా, మూలకు ఉన్నాము, గుడెవల్లూరులో ఉన్నాము, కృష్ణలో ఉన్నామని అక్కడి నుంచి కూడా మేము సపోర్ట్ తీసుకుంటున్నాము. ఇక్కడ నుంచి కూడా సపోర్ట్ తీసుకొని ఇట్లా మారుమూలలో ఉన్నప్పటికీ మేము బ్యాక్వర్డ్ అని ఒక ఒక దీన్ని పక్కన పెడుతూ మేము కూడా అందరితో పాటు సమానము, మేము కూడా కొట్లాడి ముందరకు పోతాము, ఫైట్ చేస్తాము, మేము ముందర నెక్స్ట్ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తామని ఒక ప్రోద్బలంతో మనం అందరం కృషి చేస్తూ ఉన్నాం. మా డిపార్ట్మెంట్కు ఈ మీలాంటి సంస్థలు అండగా నిలబడడం చాలా సంతోషం. వారికంతా ప్రత్యేకమైన ధన్యవాదాలు అర్పిస్తూ నాకు ఈ విషయాన్ని మాట్లాడడానికి పిలిపించి సన్మానం చేసి ఇంత గౌరవించినందుకు పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
ప్రధానమైన కారణము టీచర్లు. ఆ టీచర్ లేని కొరత ఇక్కడ క్లస్టర్ ఎంఈఓగా ఇన్ఛార్జ్గా మన నిజాముద్దీన్ సార్ గారు ఉన్నారు కాబట్టి వారు ఎంత కష్టపడ్డారో మేము స్వయానా చూసినాం. చాలామంది దగ్గరికి వెళ్ళి విద్యార్థి ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తక్కువ మీకు పేమెంట్ ఇచ్చిన విద్యార్థులకు చదువు చెప్పండి, మీరు ఇంటికాడ కూర్చొని ఏం చేస్తారని సార్ స్వయాన వెళ్ళి మోటివేట్ చేయడము మేము చూసినాము. ఎందుకంటే నా స్కూల్లో పనిచేస్తున్న నేను, నాది little angel school private school ఉంటుంది, నా స్కూల్లో పనిచేస్తున్న ఇద్దరు టీచర్లను కూడా సార్ తీసుకొని పోయినాడు. మాకు చెప్పినాడు, నేను తీసుకుపోతున్నా, వేరే దగ్గర ఇస్తున్నా, మీకు ఎవరైనా వస్తారు, వీళ్ళు ఇక్కడ ఊరు వాళ్ళు కాబట్టి ఊర్లో ఉంటారని చెప్పి సార్ నా దగ్గర నుండి తీసుకుపోయినాడు. సంతోషంగా సార్కి పంపించినాం. తప్పకుండా సార్ మీరు చెప్పిన మాటని మేము పరిగణనలోకి తీసుకుంటాం. మీరు కలెక్టర్ గారు ఎప్పుడు కలుస్తారనే విషయాన్ని ఒకవేళ కలపడానికి మాకు ప్రయత్నం చేపిస్తే మేమందరం మా టీం సభ్యులమంతా వచ్చి కలెక్టర్ గారికి సన్మానం చేసి ఇక్కడ వచ్చినటువంటి రిజల్ట్, ఇక్కడ మీరు పడినటువంటి కష్టము, మనం పడుతున్నటువంటి కష్టాన్ని కూడా కలెక్టర్ గారికి దృష్టి తీసుకుపోయి వచ్చే డిఎస్సిలో జాబ్స్ వచ్చినప్పుడు మనం ఏ ఊర్లు బ్లాక్ లిస్ట్లో ఉంటామో బ్లాక్ లిస్ట్ నుంచి తీయండి సార్, అక్కడ ఫుల్ఫిల్ చేయండి అని మనల్ని ఫుల్ స్టాప్ తెచ్చుకొని ఇప్పుడు సారు ఐదో స్థానము ఆరో స్థానంకో ఉంది అన్నాడు. అది ఫస్ట్ స్థానంకి నిజాముద్దీన్ సార్ పీరియడ్లోనే వచ్చేటట్లు మనం అందరం కృషి చేయాలని చెప్పి సార్కి మాట కూడా ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తూ.